ఎవరైనా ఎవరినైనా మోసం చేస్తే వీరు కూడా మోసపూరితమైన పనులు చేయకూడదు. ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి అంటారు నిజమే, కానీ అన్ని విషయంలో అది నిజం కాదు. మనం కూడా మోసపూరితమైన పనులు చేస్తే వాళ్ళకి మనకి ఏం తేడా ఉంటుంది? మోసం చేసేవాడిని న్యాయంగా వారిని శిక్షించాలి. లేదు అంటే చేత కాకపోతే వాడి కర్మని వాడు వదిలేయాలి. కాలమే, జీవితమే వాడికి శిక్ష వేస్తుంది. ఖచ్చితంగా నిన్ను మోసం చేసేవారికి ఏదో ఒకరోజు కాలం ఖచ్చితంగా శిక్షిస్తుంది. అందువలన వారిని మనం శిక్షించడం కోసం మనం మోసపూరితమైన పనులు చేసి వారికి మనకి తేడా లేదు అని అనిపించుకోకూడదు. జీవితం మనం అనుకున్నట్లే ఉంటుందని ముందే ఊహించుకోకూడదు. ఎందుకంటే ఊహించింది జరగకపోతే ఎంత ఆనందంలో ఉంటామో అంతకు రెట్టింపు బాధపడాల్సి వస్తుంది. ఊహించింది ఎప్పుడూ జరగదు. ఊహించనిది జరిగితేనే జీవితం. అందువలన ఎప్పుడూ ఊహల్లో బ్రతకూడదు. మనం అనుకున్నది జరగాలని కోరుకోవాలి, అంతేగాని అదే జరుగుతుందని ఊహలో బ్రతకూడదు. అది జరగచ్చు, జరగకపోవచ్చు. జరగని ఎడల బాధపడాల్సింది మనమే. అందువలన దేన్నైనా అనుకోవాలి, అంతేగాని అదే ఊహల్లో బ్రతకూడదు. ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా అతిగా నమ్మకూడదు. ఈరోజు మాట్లాడతారు, రేపు ఎప్పుడు ఎలా ఎక్కడ ఉంటారో కూడా తెలీదు. కనీసం అందుబాటులో కూడా ఉండరు. అందువలన అతిగా ఎవరిని నమ్మకండి. నమ్మి ఈరోజు ఉన్న సంతోషాన్ని రేపు పోగొట్టుకోకూడదు. ఎందుకంటే ఈరోజు నమ్ముతారు, హ్యాపీగా ఉంటారు. రేపు వారు మీకు కనిపించిన ఎడల దుఃఖంలో మునిగిపోతారు. అందువలన అతిగా నమ్మి జీవితాన్ని వృధా చేసుకోకూడదు. మన ఇంట్లో వాళ్ళని నమ్మి హ్యాపీగా ఉండాలి. ఆకలి తీర్చుకోవడానికి వేటాడే క్రూర మృగాల కంటే నిత్యం మన వెంట ఉండి నమ్మించి గొంతు కోసే మనుషులు చాలా క్రూరత్వంగా ఉంటారు. నిజానికి క్రూర మృగాలు కావాలని ఏ జంతువుని వేటాడవు, ఆకలి తీర్చుకోవడానికి వేటాడతాయి. కానీ మనుషులు వారి సరదా తీర్చుకోవడం కోసం మనుషుల జీవితాలతో ఆడుకుంటారు. నిత్యం వెంట ఉండి నమ్మించి గొంతు కోసి వారి జీవితాల్లో నిప్పులు పోయడానికి చూస్తారు. అలాంటి వారిని మాటలు నమ్మి మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకూడదు. అప్పుడే పిండిన పాలు పెరుగైపోతాయా? టైం పడుతుంది కదా. అలాగే పాపుల పాపాలు కూడా ఫలించడానికి టైం పడుతుంది. కాకపోతే మనం వెయిట్ చేయాలి. నిజం అనేది బయటపడకపోవచ్చు, కానీ అబద్ధం ఏదో ఒకరోజు బయటపడిపోతుంది. తప్పు, మోసం, అబద్ధం ఇలాంటివన్నీ ఏదో ఒకరోజు బయటపడక తప్పదు. ఎన్ని రోజులని అబద్ధాలను దాస్తారు? ఒక అబద్ధాన్ని, ఒక తప్పుని దాయడానికి 1000 అబద్ధాలు ఆడాలి, 1000 తప్పులు చేయాలి. అందువలన ఆ నిజాన్ని ఏదో ఒకరోజు బయట పెట్టలేకపోయినా అబద్ధాన్ని మాత్రం ఏదో ఒకరోజు బయట పెట్టగలం.
మనది అని రాసిపెట్టి లేనప్పుడు, మనది కానప్పుడు ఎప్పటికీ దొరకదు. అది వస్తువైనా ఇంకేదైనా సరే. అలాంటి దానికోసం మనం ఆరాటపడినా వృధా అయిపోతుంది తప్ప ఫలితం ఉండదు. అందుకోసం మనం రాంగ్ రూట్లో కూడా వెళ్ళడానికి చూస్తాం. నిజానికి అది సరైన పద్ధతి కాదు. మనది అని రాసిపెట్టి లేనప్పుడు మనం ఎన్ని విధాలుగా ట్రై చేసినా, మంచిగా ట్రై చేసినా, చెడుగా ట్రై చేసినా దక్కదు కదా. దానికోసం మనం ఎందుకు ఆరాటపడి టైం వేస్ట్ చేసుకోవాలి? మంది కానప్పుడు మంది కాదు. ఆశపడిన జీవితాన్ని, ఆరాటపడిన జీవితాన్ని మనం పొందలేకపోవచ్చు. కానీ అంతకంటే మంచి జీవితాన్నే పొందగలమేమో. అందువలన పోయింది కదా అని పోయిన జీవితాన్ని ఊహించుకుంటూ ఉన్న జీవితాన్ని పోగొట్టుకోకూడదు. అంతకంటే మంచి జరగకపోయినా చెడైతే జరగకపోవచ్చు. ఏది జరిగినా మన మంచికే.